గౌతమ్ న్యూరో కేర్ బ్రెయిన్ స్ట్రోక్ మైగ్రేన్ ఫిట్స్ బ్రెయిన్ అండ్ స్పైన్ సర్జరీస్ కి బెస్ట్ న్యూరో సర్జన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనతో పాటు ఉన్నారు వెలంకి జానక్ గారు సీనియర్ గన్ కాల్ చేసి అండి మనం ఈ రోజు ఎందుకున్నాం అంటే మేడం తో అవినాష్ గారి కూతురు అంటే సెవెన్ మంత్స్ లో చనిపోయింది కదా తన డెలివరీ అయ్యి సో ఈ అసలుకి ఎందుకు ఇలా జరిగింది ఈ అసలు తనకున్న ప్రాబ్లం ఏంటి ఈ విషయాలన్నీ మేడం ద్వారా తెలుసుకుందాం నమస్తే మేడం నమస్తే అండి మేడం మన అందరికి తెలుసు అవినాష్ అంటే ఎవరు తిరిగిపోవచ్చు కానీ ముక్క అవినాష్ జబర్దస్త్ ముక్క అవినాష్ అంటే అందరికి తెలుసు సో వాళ్ళ కూతురు సెవెన్ మంత్స్ నిన్ననే ఎక్స్పైర్డ్ సెవెన్ మంత్స్ లో జరిగింది సో ఇలా జరగడానికి గల కారణాలు అంటే మనకి ఏమేమి తెలియదు నేను విన్న దాని ప్రకారం హార్ట్ లో హోల్స్ ఉన్నాయని తెలిసిందనమాట సాధారణంగా గర్భిణీ వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే మనము ఫస్ట్ ధృవీకరణకు ఒక స్కాన్ చేస్తాం అసలు గర్భ సంచిలో ఉందా లేదా పక్కన ఉందా ఇవన్నీ తెలుసుకుంటాం అయిన తర్వాత పదకొండు నుంచి పద్నాలుగు వారాలప్పుడు డబుల్ మార్కర్ టెస్ట్ అని ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది ఆ టెస్ట్ చేస్తాం అనమాట దానిలో ఏమో అంటే బీటా హెచ్సిజి పిఏపిఏ అని ఈ రెండు టెస్టుల వల్ల మనకు చాలా వరకు క్రోమోజోమల్ అనామలీస్ ఏమైనా ఉన్నాయేమో తెలుస్తుంది దాని తర్వాత ఒక ఎన్టీ స్కాన్ అని చేస్తాం అంటే ప్రతి మనిషిలో ఒక భార్య గాని భర్తగాని కలయికలో ఎనామిలీస్ వచ్చే అవకాశం ఉన్నప్పుడు అవన్నీ కూడా మొదటి ట్రైమిస్టర్ అంటే మీకు తెలుసు కదా త్రైమాసికాలు అంటే మూడు త్రైమాసికాలు ఉంటాయి అందరికీ తెలిసిన విషయమే మొదటి మూడు నెలల్లోనే గుర్తించేయచ్చు సో అది తెలిసిపోయింది అనుకోండి అది తెలిసినప్పుడు ఈ రోజున ఇంకా అసలు ఏ రకమైన ఇన్వేషన్ లేకుండా ఎన్ఐపిఎస్ ఎన్ఐపిటి అని ఈ టెస్ట్లు వచ్చినాయి కేవలం అంటే సెల్ఫ్ ఫ్రీ డిఎన్ఏ తల్లిలో తీసి మనం చెప్పేయగలుగుతున్నాం ఎనామిలీస్ ఉన్నాయని అదని ఆ తర్వాత లెవెన్ టు ఫోర్టీన్ వీక్స్ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఇరవై వారాలకు మళ్ళీ చేస్తాం అనమాట దానిలో కూడా మళ్ళీ ఇట్లా క్వార్డ్రిపుల్ టెస్ట్ అని ఉంటాయి అనమాట బ్లడ్ టెస్ట్ దాంతోపాటు స్కానింగ్ జరుగుతుంది దాన్ని ఎర్లీ టిఫా స్కాన్ అనుమానం వచ్చినప్పుడు కొంచెం పద్దెనిమిది వారాలకి చేయొచ్చు లేదా పదహారు వారాల నుంచి స్కాన్స్ ట్రాక్ చేస్తూ చేయొచ్చు అప్పుడు కూడా ఎన్ఐపిటీ అని నాన్ ఇన్వేజివ్ కేవలం బ్లడ్ టెస్ట్ చేయొచ్చు తర్వాత ఆమ్నియోసెంటిసిస్ అని ఒకటి చేస్తాం అది ఇన్వేజివ్ కొంత లిక్విడ్ ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ తల్లిలో నుంచి తీసి ధృవీకరణ చేస్తాం అవన్నీ కూడా క్రోమోజోమల్ ఎనామలిస్ పసిగడతాయి అప్పుడు మనకు డౌట్ వచ్చినప్పుడు ఫీటల్ ఎక్కువ కార్డియోగ్రఫీ చేస్తాం ఓకే అంటే ఫీటల్ ఎక్కువ అంటే మీకు అర్థమవుతుంది కదా హార్ట్ బేబీలో అన్ని వాల్వ్స్ బాగున్నాయా లేవా రంధ్రాలు ఏమన్నా ఉన్నాయా ఆ టైంలోనే తెలుసుకోవచ్చు అంటే ఇరవై వారాల్లో తెలుసుకున్నప్పుడు ఎబార్షన్ అనేది అడ్వైజ్ అవసరమైతే పిడియాట్రిక్ సర్జరీ ఒపీనియన్ తీసుకుని అబార్షన్ అనే ఆప్షన్ పేషెంట్స్కి ఇస్తాం అనమాట కొంతమంది ఏంటంటే ఎబోర్షన్ తర్వాత చూద్దాంలే పుట్టిన తర్వాత బేబీకి ఏమి పెద్దగా లేకపోతే చూద్దాంలే అని వెయిట్ చేస్తూ ఉంటారు అటువంటి అప్పుడు ఎలా జరుగుతుందంటే బేబీ పొట్లోనే చనిపోవడం ఇప్పుడు వీళ్ళకి వచ్చిన ఇబ్బందిలాగా ఏడో నెలలో చనిపోయిన తర్వాత తీయడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అదే మనకి పదకొండు వారాలప్పుడే తెలిసినప్పుడే మనం కనుక ముందే చర్యలు చేపట్టి ఉంటే కనుక ఆర్ ఆప్షన్ ఇచ్చినప్పుడు మనం ఒకసారి ఆలోచించుకుని ఎందుకు జరిగింది అని కూడా చూసుకోవచ్చు ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ టైం ఇస్టర్ ఎబార్షన్ చాలా సులువుగా అయిపోతుంది అది కానప్పుడు సెకండ్ ప్రైమిస్టర్లో కూడా ఈ అన్ని రకాల టెస్ట్లని చేసుకుని అప్పుడు కూడా ప్రాబ్లం ఉందని రోజున అందరికీ అన్నీ అవైలబుల్ వచ్చేసినాయి మనం ఏదో ఒక డెసిషన్ మంచిగా తీసుకోవాలి ఒకటి తల్లిలో ప్రాబ్లం ఉండొచ్చు క్రోమోజోమల్ అనాలిసిస్ వాళ్ళలో తల్లిలో ప్రాబ్లం ఉండొచ్చు తండ్రిలో కూడా ప్రాబ్లం ఉండొచ్చు కానీ మూడో ఆప్షన్లో ఇదే చాలా కామన్గా జరుగుతుంది వాళ్ళిద్దరూ నార్మల్గానే ఉంటారు కానీ కలయిక లేట్ అయినప్పుడు ఎగ్ ఏజ్డ్ గా ఉండొచ్చు స్పర్మ్ ఏజ్డ్ గా ఉండొచ్చు అప్పుడు బేబీకి ఇలా అవాంఛితంగా అనుకోని విధంగా ఒక్కసారి రావచ్చు కానీ ఒకసారి మనం వెల్కమ్ చేస్తూ ఈరోజు మామూలు బేబీ షవర్ అని ఫోటో షూట్లు అని వైరల్ అయిపోయి ఇట్లా వీళ్ళందరికీ తెలిసిపోయిన కప్పులు కదా వీళ్ళందరూ అందరూ వెయిట్ చేస్తున్నారు మంచి బేబీని ఎప్పుడు ఇస్తారు చూద్దాము అన్న టైంలో వీళ్ళు చాలా అప్సెట్ అయిపోతారు ఈ ఎమోషనల్ ఫీలింగ్స్ క్యారీ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఒకసారి వద్దు అనుకున్నప్పుడు ఈ షూట్లు ఇవన్నీ పెట్టుకుని అన్నెసరిగా మనం ఈ ఇది ప్రాబ్లమ్స్ అనేవి కొని తెచ్చుకోకూడదు అంతా బాగుంది యాంటీ స్కాన్ బాగుంది ఇట్లాగ బ్లడ్ టెస్ట్లు బాగున్నాయి ఎన్ఐపిటీ బాగుంది తర్వాత ఇంకా క్వాడ్రపుల్ బాగుంది ఫీటల్ ఎక్కువ బాగుంది అన్నీ బాగున్నాయి మీరు కంటిన్యూ చేస్తున్నారు అన్నప్పుడు అప్పుడు పెట్టుకోండి మీ ఎమోషనల్గా మీరు బేబీ షవర్ అని కానీ ఇవన్నీ అప్పుడు పెట్టుకోండి కానీ ఒకసారి వచ్చిన ప్రాబ్లం మరోసారి వచ్చే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండడం అనేది చాలా చాలా అవసరం అలాగే ఈ టెస్ట్లు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి మేడం ఇంకోటి ఇప్పుడు యాక్చువల్లీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఫిఫ్త్ మంత్స్ ఫోటోషూట్ కంట్రోల్ చేస్తూ ఉంటారు దీని ఎఫెక్ట్ బేబీ పైన డైరెక్ట్ పడే లో అంటే లోపల ఉంటుంది కదా దీనిపైన బేబీకి ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది అంటే ఇది రేడియేషన్ కాదండి అంటే ఫోటోస్ అనేవి ఏంటంటే జనరల్ గా ఫోటో షూట్ దీంతో అలసిపోతుంది తల్లి అంతవరకే గానీ దానివల్ల రేడియేషన్ పడుతుందని మనకి ఇప్పటివరకు వరకు సైంటిఫిక్ గా యథమిద్దంగా మనకు తెలిసిందంటూ ఏం లేదు ఎవరు కూడా డిస్కస్ చేసిందంటూ కూడా నాకు తెలియదు మేడం ఇప్పుడు యాక్చువల్లీ బేబీకి వచ్చేసి లోపల హోల్స్ ఉన్నాయి అని చెప్పేసి చెప్పారు బట్ ఈ హోల్స్ మన లోపల బేబీ కడుపులో ఉన్నప్పుడే అంటే సాల్వ్ చేయలేమా ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ మీరు చాలా మంచి ప్రశ్న అడిగారండి ఫీటల్ థెరపీ అంటారు దీన్ని ఇది చాలా అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ అంటే మనం ల్యాప్రోస్కోపీ చేసినట్టుగా ఫీటోస్కోపీ చేసి దాని లోపలే ఈ రంధ్రాలు పూడ్చివేయడం అనేది చాలా వెల్ అడ్వాన్స్డ్ సెంటర్స్లో జరుగుతుందని కొన్ని కొన్ని రిపోర్ట్స్ ఉన్నాయండి కానీ ఇక్కడ మనకి ఇంకా అంత తేలిగ్గా అందుబాటులోకి రాలేదు జనరల్గా ఇక్కడ ఇండియాలో ఎట్లా ఉంటుందంటే మీరు బేబీని డెలివర్ చేసేసేయండి ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ సెంటర్స్లో ఐదారు నెలలకు పుట్టిన పిల్లలకు కూడా బయటకు తీసిన తర్వాత సర్జరీస్ చేసి బ్రతికిన వాళ్ళని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వాళ్ళని కూడా మనం చూస్తూనే ఉన్నాం అవన్నీ వార్తల్లో మీరు కూడా చేసే ఉంటారు అవన్నీ జరుగుతూ ఉన్నాయి లోపల మన గర్భ సంచిలో ఉండగానే చేయడం అనేది మనకి ఇంకా అంత వైడ్ గా అవైలబిలిటీ ఉందని మనకు తెలియడం లేదు మేడం ఇప్పుడు హార్ట్లో హోల్ ఉంది మేడం హార్ట్లో హోల్ ఉన్న వాళ్ళు బేబీ డెలివరీ అయిన తర్వాత ఆపరేషన్ చేయించుకుందామని అనుకుంటే ఏమైనా వస్తాయి కదా ఖచ్చితంగా అండి ఇప్పుడు మనకున్న ఇండియన్ ఆప్షన్స్ ఎట్లా అంటే పూర్తి నెలలు నిండిన తర్వాత మెచ్యూర్ బేబీలో ఆ బేబీకి తట్టుకునే శక్తి ఉంటుందని వెయిట్ చేస్తాం కానీ కొన్ని కొన్ని సమయాల్లో సందర్భాల్లో ఎట్లా ఉంటుందంటే బేబీ లోపల కడుపులో ఉండగానే చనిపోయింది అనుకోండి మనకు చాలా ఇబ్బంది అవుతుంది అంటే మనం వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట నిండు నెలల వరకు అంటే తొమ్మిది నెలల నుండి మీకు మనకు అందరికీ తెలుసు కదా నలభై వారాల లోపల ఉన్న బేబీ తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది మనం వెయిట్ చేస్తాం కానీ అన్ఫార్చునేట్గా బేబీ ఏడో నెలలోను ఎనిమిదో నెలలోను ఇలా చనిపోయింది అనుకోండి అప్సెట్ అవుతూ ఉంటారు అనమాట అందుకని ప్రీమెచ్యూర్గా బేబీని ఎవరు కూడా ముందే తీసేసి ఆపరేషన్ చేయడం అనేది జరగదు అందువల్ల మనకి తెలుసుకోలేకపోయాం బేబీ చనిపోవడం వల్ల ఇది ఇబ్బంది అయింది ఒకటండి ఇది టోటల్గా హార్ట్ మీరు విని ఉంటారు కదా ఎడం వైపు అందరికీ ఉండేది కుడివైపు ఉండడం ఒక వెజల్ ఇంకోటి ట్రాన్స్ఫర్ పొజిషన్ ఆఫ్ గ్రేట్ వెజల్స్ అంటారు ఇట్లా మేజర్ మాల్ ఫార్మేషన్స్ అనేవి బ్రతకడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయండి అందుకని పదకొండు వారాల్లోనే ఆప్షన్ ఇస్తాం ఒక రెండు వాల్స్ లేకపోవడమే కాదు మెజల్స్ కూడా అటు ఇటుగా చాలా మార్పుడు మార్పులు చేర్పులు ఉండి బ్రతకడానికి అవకాశం లేని బేబీ అయినప్పుడు మేజర్ మాల్ ఫామేషన్ అని చెప్తాం అది కాక చిన్న హోల్ అయితే చాలా మందిని చూస్తూనే ఉంటారు మా దగ్గర కూడా తల్లికి హోల్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి డెలివరీ అవుతుంటారు కదా అంటే ఆమె ఇంకొకరికి కూడా బర్త్ ఇవ్వగలుగుతుంది సో వాళ్ళు తీసుకున్నప్పుడు మేజరా మైనరా అనేది తెలుసుకుని ఉండవలసింది దాని ప్రకారంగా మనం ప్రొసీడ్ అవ్వాలి మేడం ఇప్పుడు ఆల్రెడీ ముక్క అవినాష్ గారు తను కూడా ఒప్పుకున్నాడు ఏంటంటే నేను నిజంగా ఇది ముందరనే నేను గమనించాల్సింది తప్పు నేను చేశాను అని చెప్పేసి ఇలాంటి వారికి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు అంటే ఇప్పుడు మనము ఏదైనా కానీ అండి ప్రివెన్షన్ ఈజ్ బెటర్ అండి మనకు ముందే తెలిసినప్పుడు ఆప్షన్స్ అనేవి డాక్టర్ తప్పకుండా ఈరోజు కౌన్సిల్ చేస్తారు ఆప్షన్స్ అనేవి మనం అవసరమైతే సెకండ్ ఒపీనియన్కి వెళ్ళాలి తీసుకోవాలి ఆ డాక్టర్లు వాళ్ళ మంచి కోసమే కదా చెప్తారు అలా చెప్పినప్పుడు కన్సిడర్ చేసి ఒకవేళ అబౌట్ చేసేయలసి వస్తే చేసేయాలి ఎందుకంటే నెక్స్ట్ బిడ్ గ్యారంటీగా అలా ఉండాలని ఏం రూల్ లేదు కదా వీళ్ళిద్దరు క్రోమోజోమల్ మేకప్ బాగానే ఉన్నప్పుడు ఇంకొక బేబీకి ఒక ఛాన్స్ ఉండుండేది చాలా మంచిగా ఉండేది అలా కాకుండా మనం బేబీ కడుపులోనే పోయినప్పుడు ఒక ఎమోషనల్గా మనం అప్సెట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కనుక అదంతా మనం భరించవలసి వచ్చింది ఓకే మ్యామ్ ఇంత అంటే యాక్చువల్లీ హార్ట్ పాపకి బేబీ లోపల హార్ట్ హోల్ ఉంటుంది ఎలాంటి ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి అండ్ బేబీ వద్దు మనం కనుక్కుంటే ఏ టైంలో మనం అపాషన్కి వెళ్ళాలి అని చెప్పి చాలా చక్కగా వివరించారు థ్యాంక్ యూ మ్యామ్